ప్రధానంగా మేము బస్సు యాత్ర చేసినప్పుడు దాదాపు జహీరాబాద్ నుండి అంటే మెదక్, తర్వాత నిజామాబాదు, ఆదిలాబాదు, కరీంనగరు, మహబూబ్నగరు, ఈ అన్ని చోట్ల బీజేపీ RSS కార్యకర్తలు, నాయకులు కూడా చాలా ఉన్మాదంతో సభలు జరగకుండా అడ్డుకోవడం జరిగింది. అందులో కొంతమేరకు మామూలుగా ఉన్న మధ్యతరగతి కూడా వాళ్ళు కలిసిపోయారు. కానీ వీళ్ళు మీటింగు జరగకుండా చేయడం అనేది మనం చూస్తున్నాం. ఎందుకు అని కనుక మనం ప్రశ్నిస్తే వాళ్ళ దగ్గర జవాబులు లేవు. ఉదాహరణకి గత పది సంవత్సరాలలో విద్యారంగానికి ఏమి చేసింది? మీ జిల్లాలో ఒక మంచి పాఠశాల కానీ కళాశాల కానీ విశ్వవిద్యాలయం కానీ వచ్చిందా? దానికి జవాబు లేదు. లేకపోతే మీ జిల్లాలో ఒక మంచి ఒక హాస్పిటల్ వచ్చిందా అని అంటే దానికి జవాబు లేదు. అలాగే మరి రెండు కోట్లు పది సంవత్సరాల్లో ఇరవై కోట్లు ఉద్యోగాలు ఇవ్వాలి, మరి మీకు వచ్చాయా అంటే వాటికి జవాబు లేవు. మరి నల్లధనం తీసుకొస్తామన్నారు, తీసుకొచ్చిందా? మీ ఇంట్లో పదిహేను లక్షలు వచ్చాయా అంటే దానికి జవాబు లేదు. ఇలా తర్వాత ఈ ఎలక్టరల్ బాండ్స్ పేరు మీద కంపెనీలను బెదిరించి కల్తీ మందులను ప్రజలకు ఇప్పించి, అంటే ప్రజలు ఏమైనా పర్లేదని తమ పార్టీకి చందాలు వసూలు చేసుకొని ఇవాళ ఓట్లు కొనుక్కుంటున్నారంటే దానికి జవాబు లేదు. జవాబులు లేనప్పుడు ఏం జరుగుతుందంటే ఉన్మాదమేగా. ఆ ఉన్మాదం అనేది వాళ్ళలో కనిపించడం. అందుకే ఈ విషయాలను లేవనెత్తినప్పుడల్లా వాళ్ళు జై శ్రీరామ్ అని స్లోగన్లు ఇచ్చి అలా చేశారు. అందులో ప్రధానంగా రాజ్యాంగాన్ని మీరు మారుస్తారా, మీరు మారుస్తారని మనం చెప్పినప్పుడు వాళ్ళ లీడర్ల స్టేట్మెంట్లే అందరికీ తెలుసు, అట్లీస్ట్ ఎడ్యుకేటెడ్ సెక్షన్కి. వాళ్ళు రాజ్యాంగాన్ని మారుస్తామని వాళ్ళ నాయకులు అన్నారు. అది సోషల్ మీడియాలలో ఏది రాజ్నాథ్ సింగ్తో సహా ఏం చెప్తారు ఇక? ఏదో ఇప్పుడు ఓట్ల కోసం మేము మార్చామంటున్నారు. రిజర్వేషన్లు తీసేస్తారు వీళ్ళు అని అంటే తీసేయమని అప్పుడు ఓట్ల కోసం చెప్తున్నారు. కానీ జాతీయ విద్యా విధానంలో రిజర్వేషన్లు ఉంటాయని ఒక మాట రాయలేదండి. అరవై ఆరు పేజీల డాక్యుమెంట్లో ఎందుకు రాయలేదంటే రిజర్వేషన్లు వద్దు అని, ప్రమోషన్లు వద్దు అని, సీనియారిటీలు కూడా వద్దు అని. ఇట్లా తర్వాత మీరు బీసీ ప్రధానమంత్రి అయింది, మరి బీసీ కాదు కనీసం కులగణన కులాల వారీగా జరగాలి, ఎందుకంటే బీసీలలో ఎంతమంది పేదలు ఉన్నారో మనకు తెలియదు అని అంటే ఒక్క భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తుంది. ఎందుకు?
అంటే బీసీ ప్రధానమంత్రి అయినా, బీసీ మంత్రులైనా బీసీ కమ్యూనిటీకి చేసేది కాదు, బీసీలకు వ్యతిరేకం కాబట్టి వాళ్ళు అలా చేస్తున్నారని అన్నప్పుడు దానికి జవాబులు లేవు. ఇలా జవాబులు లేవు కాబట్టి ఈ ఉన్మాదం ఇవాళ మనకు కనిపిస్తుంది. మిత్రులారా, ఒకటే విషయం నేను చెప్పదలుచుకున్నా, తెలంగాణ ఉన్మాద తెలంగాణ మారబోతుంది. ఇప్పటి నుంచి మారుతున్నది, మారబోతుంది. ఎవరైతే తమ తమ అభిప్రాయాలను చెప్పాలనుకున్నారో వాళ్ళు ఎవరైనా కావచ్చు, లెఫ్టిస్టులు కావచ్చు, ఈవెన్ రైటిస్టులు కూడా, లెఫ్ట్ లిబరల్స్ కూడా నా అభిప్రాయం నేను చెప్పుకోవాలి, నాకు తోచింది నేను రాసుకోవాలి అని అంటే అలా రాసుకోనివ్వని పరిస్థితి, అలా మాట్లాడనియని పరిస్థితి ఇవాళ తెలంగాణ ఉన్మాద తెలంగాణలో మారుతుంది. ఒక విజ్ఞాన తెలంగాణగా మారుతుంది అనుకునే నమ్మకంతో తెలంగాణ తెచ్చుకున్న ఈ సమాజం ఇవాళ అజ్ఞాన తెలంగాణ కేసీఆర్ చేశాడు, ఇప్పుడు ఉన్మాద తెలంగాణ ఇవాళ బీజేపీ చేస్తున్నది. అందుకోసమే మధ్యతరగతి, చదువుకున్న మధ్యతరగతికి ఏంటంటే అసలు మీ సుఖాలన్నీ ఇక్కడ కష్టజీవుల కష్ట ఫలితమే అని వాళ్ళు గుర్తించాలి. పంతొమ్మిది వందల ఎనభైలో ఇదే మధ్యతరగతి పేద ప్రజల గురించి ఆలోచించారు. కానీ ఇప్పుడు మేము కార్పొరేట్ స్కూల్కు మా పిల్లల్ని పంపించుకోగలం కాబట్టి మాకు ఈ ప్రభుత్వ విద్య వద్దు, కార్పొరేట్ హాస్పిటల్కు మేము పంపించుకోగలం కాబట్టి ఈ ప్రభుత్వ ప్రభుత్వ వైద్యం వద్దు అనే ఒక దుర్మార్గమైన ఆలోచన నుండి బయటపడండి, ఆలోచించండి. మనుషులంటేనే ఆలోచన. అందులో మధ్యతరగతి చదువుకున్నది, చదువుకున్న మధ్యతరగతికి ఆలోచన లేకపోతే మీరు సరే జంతువులు కూడా అనద్దు, జంతువుల కన్నా హీనం అయిపోతారు. మధ్యతరగతి చరిత్ర హీనంగా తయారవుతుంది. కాబట్టి ఇప్పటికైనా మార్చి బీజేపీని ఇవాళ ఓడిస్తే తప్ప ఇవాళ రాజ్యాంగాన్ని మనం రక్షించుకోలేము. రాజ్యాంగం పోయి మనం నిర్ణయించుకోవాల్సింది ఏంటంటే పదమూడో తారీఖు మీకు రాజ్యాంగం కావాలన్నా లేక మనుధర్మం కావాలన్నా, రాజ్యాంగం కావాలనుకున్న వాళ్ళందరూ ఈ బీజేపీ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు.